హాయ్ అండి. కార్తీక పౌర్ణమి రోజు అందరూ ఉసిరికాయల్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. ఉసిరి దీపం వెలిగిస్తారు, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తారు. అసలు ఉసిరి చాలా ప్రాముఖ్యమైనది. దాంతో పులిహోర చేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యాన్ని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ నూనె, రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వండి. విజిల్స్ పోయగానే వెంటనే అన్నాన్ని చల్లార్చుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్వాంటిటీ రైస్కి ఐదు మంచి కండగలిగిన ఉసిరికాయలను తీసుకొని ఇలా తురిమేసి పెట్టుకున్నాను. మీరు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఉసిరికాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసి దోరగా వేయించి గ్రైండ్ చేసి పొడి చేసుకోండి. తర్వాత ఈ ఐదు ఉసిరికాయలని తురిమి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేయండి. పల్లీలు ఎప్పుడైనా మంచిగా దోరగా వేగితేనే పులిహోరలో టేస్ట్ ఉంటుందండి. అందుకొరకనే ముందుగా పల్లీలు వేసుకోండి. పులిహోరలో ఎక్కువ పల్లీలు ఉంటేనే మనకు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. అవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసి కాస్త వేయించండి. అవి కూడా కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఇప్పుడు వేయించండి. తర్వాత మనము రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని వేయించేసేయండి. ఇవన్నీ బై ఒకటికి తర్వాత ఒకటి వేసుకుంటేనే అన్నీ బాగా ఫ్రై అవుతాయి. తర్వాత చిటికెడు ఇంగువ, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మంచిగా క్రిస్పీగా వేయించేసుకోండి. పోపు అనేది చాలా క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి స్టవ్ పైన అదే కడాయిని అట్లనే ఉంచేసి ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకున్న మిరియాలు, నువ్వుల పొడిని వేసి ఒక చిటికెడంత మెంతి పొడిని కూడా వేసి మిక్స్ చేయండి. మీరు కావాలంటే డ్రై రోస్ట్ చేసేటప్పుడే చిటికెడు మెంతులను కూడా అందులోనే వేసి గ్రైండ్ చేయొచ్చు. తర్వాత మనం తురుము పెట్టుకున్న ఉసిరి తురుమును ఇందులోనే వేసుకొని మొత్తం మిక్స్ చేయండి. ఉసిరికాయ తురుము బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అందులోని వగరుతనం కాస్త తగ్గుతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న ఆ వేడికే ఇది మగ్గిపోతుంది. దాన్ని వెంటనే తీసుకొచ్చి మనం చల్లార్చుకున్న అన్నంలో వేసుకొని మొత్తంగా బాగా కలిపేయాలి. ఉప్పు ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే కలిపేసుకోవచ్చు. మనము ఈ ఉసిరి పులిహోర మామూలు పులిహోరలా వెంటనే టేస్ట్ తెలియదండి. చేసి మనం ఈ ఉసిరి తురుము కలిపిన ఒక రెండు గంటల తర్వాత ఇందులోని పులుపు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మనకు కాస్త చప్పగా అనిపించినప్పుడు టేస్ట్ పులుపు తక్కువైందని అనుకోవద్దు. ఉసిరి ఒక టూ అవర్స్ తర్వాత మనకు ఇందులోని పులుపు అనేది టేస్ట్ తెలుస్తుంది. ఉప్పు ఏదైనా ఇప్పుడు తక్కువ అనిపిస్తే కాస్త వేసుకొని కలుపుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ కార్తీక మాసం రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిందే, చాలా బాగుంటుంది. Please like చేయండి, షేర్ చేయండి.